ఎక్స్ యొక్క సంకలన విలోమము వై అయినా వై యొక్క సంకలన విలోమము ఎంత? First one x, second one y, third one minus x, fourth one 0. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే లాస్ట్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, 30 మార్క్స్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. నేను ఈరోజు వీడియోలో అయితే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు. సో మీకు 5 సెకండ్స్ మాత్రమే టైం ఇస్తున్నాను. సో మీరు ఆన్సర్ అనేది కామెంట్ చేసేయండి. మీకు ఇంగ్లీష్ మీడియం అలాగే తెలుగు మీడియంలో ఈ వీడియో ఉంటుంది. సో ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ చదువుకోండి, తెలుగు వాళ్ళు తెలుగులో చదువుకొని ఆన్సర్స్ చేయండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? First one is right answer అండి. ఎక్స్ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, the value of root 604 plus root 441. Root 604 plus root 441 యొక్క విలువ ఎంత? Option 1 21, option 2 23, option 3 25, option 4 27. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి. So third one is the right answer అండి. 23 అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పైథాగరియన్ త్రికము కానిది ఏది? First one 3 4 5, second one 6 8 10, third one 8 15 17, fourth one 10 24 25. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ నాకు కూడా బాగా అలవాటు అయిపోయింది ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చేయడము. సో ఈరోజు నాకు కూడా ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. సో మీకు కూడా అలానే అనిపిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎక్స్ప్లెనేషన్స్తో కావాలా, ఎక్స్ప్లెనేషన్స్ లేకుండా ఇలా మీకు కావాలా అనేది. So fourth one is the right answer అండి. 10 24 25 అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, రెండంకెల ప్రధాన సంఖ్యల్లో పెద్దది ఏది? First one 91, second one 93, third one 97, fourth one 99. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So 97 is the right answer అండి. Third one is the right answer. So next question, 25/14 మరియు 5/7 యొక్క గుణకార విలోమాల లబ్ధం ఎంత? First one 2/5, second one 5/2, third one 125/98, fourth one 98/125. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి, 5/2. So next question, Tushar 250 మిల్లీలీటర్ల పాలు కలిగిన గ్లాసు నందు 2/5వ భాగం తాగిన గ్లాసులో మిగిలిన పాలు మిల్లీలీటర్లలో తెలపండి. ఫస్ట్ వన్ 50, సెకండ్ వన్ 100, third one 150, fourth one 200. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. లేదు మీరు ఎక్స్ప్లెనేషన్స్ చేయకపోయినా సరే మాకు ఇలా క్వశ్చన్స్ ఇచ్చి లాస్ట్లో దాని యొక్క ఎక్స్ప్లెనేషన్స్ని మీరు పీపీటీ రూపంలో అందించేసినా పర్లేదు మేడం అన్నా సరే ఓకే, మీ ఇష్టం, అలానే చేస్తాను. Third one is the right answer అండి, 150 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, 0.238కు సమానమైన భిన్నం ఏది? First one 238/100, second one 238/500, third one 119/250, fourth one 119/500. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, 119/500. Okay, so next question, Pramila యొక్క ఆదాయము మరియు పొదుపుల నిష్పత్తి 4:1 అయిన ఆమె పొదుపు శాతంలో? First one 20%, second one 25%, third one 40%, fourth one 80%. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, 25%. Okay, so next question, Eshwar 5,000 మొత్తానికి 4 సంవత్సరాలకి గాను 2,500 వడ్డీ చెల్లించాడు. అయినా చెల్లించిన వడ్డీ రేటు సంవత్సరానికి ఎంత? First one 10%, second one 12.5%, third one 20%, fourth one 25%. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, 12.5%. సో నెక్స్ట్ క్వశ్చన్, ఐదుగురు వ్యక్తులు కలిసి ఒక పనిని 10 రోజుల్లో పూర్తి చేసిన అదే పనిని ఒక వ్యక్తి పూర్తి చేయగలిగే రోజుల సంఖ్య ఎంత? First one 2, second one 10, third one 20, fourth one 50. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి, 50. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ABCD చతుర్భుజంలోని కోణాల నిష్పత్తి వరుసగా 3:7:6:4 అయిన ABCD ఒక గాలిపటము ఫస్ట్ వన్, సెకండ్ వన్ సమాంతర చతుర్భుజము, థర్డ్ వన్ సమ చతుర్భుజం, ఫోర్త్ వన్ సమలంబ చతుర్భుజము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, సమలంబ చతుర్భుజము. సో నెక్స్ట్ క్వశ్చన్, సప్తభుజినందు గల కర్ణాల సంఖ్య ఎంత? First one 42, second one 21, third one 14, fourth one 7. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, 14 is the right answer. So next question, అడ్డు మరియు నిలువు సౌష్టవ రేఖలను కలిగి ఉన్న ఆంగ్ల అక్షరం ఏది? First one X, second one E, third one M, fourth one K. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఫస్ట్ వన్ ఎక్స్ అనేది రైట్ ఆన్సర్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, రెండు పూరక కోణాల భేదం 30 డిగ్రీలు అయినా ఆ కోణాలు? First one 20 degrees 50 degrees, second one 30 degrees 60 degrees, third one 40 degrees 70 degrees, fourth one 75 degrees 105 degrees. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మిడిల్లో ఎవరు కూడాను మీరు స్కిప్ చేయొద్దు వీడియోని, ఎందుకు అంటే మీకు ఒక అవగాహన వస్తుందనేసి నేను ఇలా అనేది వీడియో ప్రిపేర్ చేశాను. సో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అంటే మీకు కూడా తెలుస్తుంది. సో మనకి ఫైనల్లో ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. సో అందుకోసమే ఇలా వీడియో ప్రిపేర్ చేశాను. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? So second one is the right answer అండి, 30 డిగ్రీస్ అలాగే 60 డిగ్రీస్. సో నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘచతురస్రం యొక్క పొడవు 12 సెంటీమీటర్లు మరియు కర్ణము 15 సెంటీమీటర్లు అయిన దాని చుట్టుకొలత ఎంత? First one 27 centimetres, second one 42 centimetres, third one 54 centimetres, fourth one 108 centimetres. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
So second one is the right answer అండి, 42 సెంటీమీటర్స్. సో నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘచతురస్రం మరియు చతురస్రం చుట్టుకొలతలు సమానం. దీర్ఘచతురస్రం యొక్క పొడవు వెడల్పులు వరుసగా 35 సెంటీమీటర్లు, 25 సెంటీమీటర్లు అయినా వాటి వైశాల్యాల భేదం ఎంత? First one 10 centimetre square, second one 25 centimetre square, third one 35 centimetre square, fourth one 60 centimetre square. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మిడిల్లో ఎవరైనా సరే లైవ్లో యాడ్ అయితే ఫస్ట్ నుంచి మళ్ళీ చూడండి. సో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది ఒక అవగాహన వస్తుంది. Second one is the right answer అండి, 25 సెంటీమీటర్స్. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక సమచతుర్భుజం యొక్క వైశాల్యము 216 చదరపు సెంటీమీటర్లు మరియు దాని కర్ణాలలో ఒకటి 24 సెంటీమీటర్లు అయినా రెండవ కర్ణం సెంటీమీటర్లలో తెలపండి. First one 9, second one 12, third one 18, fourth one 36. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఫ్యాన్ సౌండ్ అయితే కొంచెం ఉంటుంది. Third one is the right answer అండి, 18 centimetre. Okay, so next question, 40, 50, 99, 68, 98, 60, 94ల మధ్యగతం ఎంత? First one 99, second one 68, third one 60, fourth one 40. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, 68. సో నెక్స్ట్ క్వశ్చన్, దత్తాంశంలో గరిష్ట మరియు కనిష్ట విలువల భేదం ఎంత? ఫస్ట్ వన్ పౌనఃపున్యం, సెకండ్ వన్ తరగతి అంతరం, థర్డ్ వన్ వ్యాప్తి, ఫోర్త్ వన్ బాహుళకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, వ్యాప్తి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, మూడు విభిన్న సహజ సంఖ్యల సగటు 40, వాటిలో చిన్న సంఖ్య 19 అయినా మిగిలిన రెండు సంఖ్యల్లో సాధ్యమయ్యే మిక్కిలి పెద్ద సంఖ్య ఏది? First one 40, second one 71, third one 81, fourth one 91. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి, 81. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, దత్తాంశం యొక్క రెండు పరిశీలనల్ని ప్రక్క ప్రక్కన సూచించే చిత్రం ఏది? ఫస్ట్ వన్ పట చిత్రం, సెకండ్ వన్ సోపాన చిత్రం, థర్డ్ వన్ వృత్తరేఖ చిత్రం, ఫోర్త్ వన్ రెండు వరుసల కమ్మి చిత్రం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు క్వశ్చన్ ఫార్మింగ్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా ఈ వీడియోతో ఒక అవగాహన అయితే వస్తుంది. So fourth one is the right answer అండి, రెండు వరుసల కమ్మి చిత్రము. So next question, 5 by x by 3 minus 4 equals to 2x by 5 అయినా 2x minus 7 యొక్క విలువ ఎంత? So first one 19 by 13, second one minus 13 by 19, third one 0, fourth one 13 by 19. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. So next question, 2 by 3 whole cube into 5 by 7 whole cube విలువకు సమానమైనది ఏది? First one 2 by 3 into 5 by 7 whole power 9, second one 2 by 3 into 5 by 7 whole power 6, third one 2 by 3 into 5 by 7 whole cube, fourth one 2 by 3 into 5 by 7 whole power 0. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. So next question, 5a equals to CA అయితే ఏ మరియు సి విలువలు వరుసగా first one a equals to 5, c equals to 1, second one a equals to 4, c equals to 2, third one a equals to 2, c equals to 5, fourth one a equals to 5, c equals to 2. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, a equals to 2, c equals to 5. So next question, నల్ల బల్ల పథకం గణిత పేటికలోని సామగ్రి కానిది ఏది? ఫస్ట్ వన్ డామినో కార్డులు, సెకండ్ వన్ నేపియర్ పట్టీలు, third one geo board, fourth one భిన్నాల చట్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, geo board. Okay, so next question, అవగాహనకు చెందిన స్పష్టీకరణ ఏది? ఫస్ట్ వన్ జ్ఞప్తికి తెచ్చుకుంటాడు, సెకండ్ వన్ సొంత ఉదాహరణలు ఇస్తాడు, థర్డ్ వన్ సరైన ఉపకరణాన్ని ఎంపిక చేసుకుంటాడు, ఫోర్త్ వన్ విశ్లేషణ చేస్తాడు. ఈ టాపిక్కి సంబంధించి చాలా క్లియర్గా మీకు ఒక క్లాస్ కూడా చేశానండి. మీరు ఎవ్వరు చూడడానికి ఇష్టపెట్టుకోవట్లే, మంచి వీడియోస్ చేస్తే చూడరు.
Second one is the right answer అండి. ఉదాహరణలు ఇవ్వడం అవగాహనకు చెందిన స్పష్టీకరణ. సో నెక్స్ట్ క్వశ్చన్, సంఖ్య రాసుల మాపనాల విజ్ఞానమే గణితం అని నిర్వచించింది ఎవరు? First one Euclid, second one Maria Pierre, third one Benjamin Peirce, fourth one Bell. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, బెల్. ఓకే, సో నెక్స్ట్ question, క్రింది వానిలో కృత్యాధార పద్ధతిలో బోధనా సూత్రము కానిది ఏది? ఫస్ట్ వన్ ఉపాధ్యాయుడు అభ్యసన ప్రక్రియలు రూపొందించి అందచేయడం. సెకండ్ వన్ క్రియలు అన్వేషణ ప్రయోగాల ద్వారా అభ్యసనాన్ని అభివృద్ధిపరచడం. థర్డ్ వన్ వ్యక్తిగత సామూహిక పూర్తి తరగతి పనిని అభివృద్ధిపరచడం. ఫోర్త్ వన్ ప్రతిభ గల విద్యార్థులకు మాత్రమే కృత్యాలు చేయడానికి ప్రోత్సహించడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి friends. Fourth one is the right answer. ప్రతిభ గల విద్యార్థులు మాత్రమే కృత్యాలు చేయడానికి ప్రోత్సహించడం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యామ్నాయ ప్రతిస్పందనల ప్రశ్నల వలన ప్రయోజనము ఏంటి? ఫస్ట్ వన్ జవాబు రాయడంలో స్వేచ్ఛ ఉండదు. సెకండ్ వన్ సమాధానాన్ని ఊహించడానికి ఎక్కువ అవకాశం. థర్డ్ వన్ జ్ఞాన లక్ష్యాన్ని మాత్రమే పరీక్షించడానికి ఉపయోగపడతాయి. ఫోర్త్ వన్ ఎక్కువ విషయనిష్టత కలిగి ఉంటాయి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అనేవి చేశాను ఫ్రెండ్స్, క్లాసెస్ చేస్తున్నాను. అలాగే ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి సంబంధించి నేను క్వశ్చన్స్ కూడా వీడియోస్ రూపంలో ఫ్రీగానే అందిస్తున్నాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి, ఎక్కువ విషయనిష్టత కలిగి ఉంటాయి. Okay, so next question, Hunter score కార్డులో ఎక్కువ పాయింట్లు కేటాయించబడిన అంశం ఏది? ఫస్ట్ వన్ భాషా శైలి, సెకండ్ వన్ మనోవైజ్ఞానిక సూత్రం, థర్డ్ వన్ పుస్తకంలో ఇచ్చిన అభ్యాసాలు, ఫోర్త్ వన్ పుస్తకం యొక్క భౌతిక రూపము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో నాకు టెలిగ్రామ్ గ్రూప్ అండ్ ఛానల్ని మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి search Ratna competitive exams library అని సెర్చ్ చేస్తే వస్తాయి. లేదు అంటే నా యూట్యూబ్ ఛానల్ అబౌట్ సెక్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఆ లింక్స్ని ఓపెన్ చేసినా మీకు ఓపెన్ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే మీకు ప్రతి వీడియో కోసము నా యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లు ఓపెన్ చేస్తే మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ప్రతి ప్లేలిస్ట్ని కూడా మీకు క్లియర్గా టెట్ అండ్ డిఎస్సి అయితే టెట్ అండ్ డిఎస్సి, అలాగే టీఎస్ అయితే టీఎస్, ఏపీ అంటే ఏపీ, లేదు ఆ రెండు నేను మీకు చెప్పలేదు అంటే ఇవి అందరికీ ఉపయోగపడతాయని అర్థము. సో ఆ విధంగా అయితే మీరు ప్లేలిస్ట్లో ఓపెన్ చేసుకోండి. ప్రతి వీడియో నేను అందరికీ షేర్ చేయలేను కదా, అంత టైం నాకు ఉండదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్ మీరే చూసుకోండి.
So second one is the right answer అండి, మనోవైజ్ఞానిక సూత్రము. సో ఇక్కడితో మనకి ఒక 30 క్వశ్చన్స్ అనేవి కంప్లీట్ అయ్యి ఒక గ్రాండ్ టెస్ట్. సో మీకు ఎన్ని మార్క్స్ టోటల్గా వచ్చాయనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఒక అవగాహన వస్తుంది, మీకు ఒక అవగాహన వస్తుంది. రేపటి నుంచి నేను ఏ విధంగా ఈ మ్యాథ్స్ వీడియోస్ చేయాలన్నది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఆ విధంగా నేనైతే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వీడియో కూడా మీకు చాలా ఇన్ఫర్మేషన్గా అలాగే చాలా వాల్యుబుల్గా ఉంటుంది. మీకు ఓన్లీ యూజ్ అయిన వీడియోస్ మాత్రమే చేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.